కూటమి నాయకులు సమన్వయంతో పనిచేసి పార్టీ బలోపేతానికి కృషి చేయాలన్నారు. శనివారం ఆత్మకూరు గ్రామంలో విలేకరుల సమావేశంలో పాల్గొని మాట్లాడారు. macherla నియోజకవర్గంలోని దుర్గి మండలంలో ముటుకూరు, పోలేపల్లి, ఆత్మకూరు గ్రామాల్లోని బిఎల్ఓలు బూత్లను పరిశీలించారు. గత ఎన్నికల్లో అఖండ మెజారిటీకి కృషి చేసిన బూత్ ఏజెంట్స్ను అభినందించారు. మెజారిటీ రాని బూత్లలో జరిగిన లోపాలను తెలుసుకున్నారు. ఈసారి పూర్తి మెజారిటీ రావడానికి నాయకులు, కార్యకర్తలు, బూత్ ఏజెంట్స్ కంకణం కట్టుకోవాలని అన్నారు. palnadu ప్రాంతంలో కక్షలు కార్పణ్యాలకు పోయి కుటుంబాల్ని వీధి పాలు చేయవద్దని సూచించారు. గతంలో వైసీపీ నాయకులు చేసిన పాపాలు శాపాలుగా ప్రజలకు వెంటాడుతున్నారన్నారు. కూటమి ప్రభుత్వంలో నాయకులు, కార్యకర్తలు ప్రశాంతంగా ఉంటున్నారన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చిన సంవత్సరంన్నరలోపే ఎన్నికల సమయంలో ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చి ప్రజల మన్నన పొందారని తెలిపారు. సూపర్ 6 అమలు చేశారు. అమ్మకు వందనం, ఫ్రీ బస్, పెన్షనర్స్ అమలు చేశారన్నారు. ఈ కార్యక్రమంలో మండల tdp అధ్యక్షులు దుగ్గెంపూడి జానకి రామయ్య, సింగు నాగేశ్వరరావు, బృంగ లింగయ్య, రామంజనేయులు, వెంకటేశ్వర్లు, శ్రీను, కంటెం బ్రహ్మయ్య, పెరువాల ఏసోబు, ముక్కనేని శ్రీను, పుల్లయ్య, బృంగవర్మ, శ్రీను, రాజు, కేలం ఆదినారాయణ, త్రిక్క కోటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
ఎన్డీఏ కూటమికి సంబంధించి ఈ రాష్ట్రంలో అత్యధిక మెజార్టీ ప్రజలు ఇవ్వటం జరిగింది. కనీసం కూడా ప్రతిపక్షానికి ప్రతిపక్ష హోదా కూడా ఈ రాష్ట్ర ప్రజలు ఇవ్వలేదు. కారణం ఏంటనే విషయాన్ని ప్రతిపక్ష నాయకులు, ప్రతిపక్ష పార్టీగా ఉన్నటువంటి పార్టీ ఆత్మవిమర్శ చేసుకోవాల్సిన అవసరం ఉంది. మేము ఎందుకు వచ్చామంటే ఇక్కడికి రాష్ట్రంలో అత్యధిక మెజార్టీ ఇచ్చినటువంటి ప్రజలకి ఆ యొక్క ప్రజలకు సంబంధించి వారికి అభినందన తెలియజేస్తూ, ప్రధానంగా ఇక్కడ ముఖ్య ఉద్దేశం వచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగపరుచుకొని మా పార్టీకి సంబంధించి, కూటమికి సంబంధించి ఆశీర్వదించినటువంటి ప్రజల్ని ఆ ప్రజల నుండే పటిష్టమైనటువంటి కార్యకర్తలుగా తయారు చేయటం, నాయకత్వాన్ని పెంపొందించగా నాయకత్వానికి సంబంధించిన పెంపొందించిన ఆలోచన చేయటం కోసం ఇక్కడ రావటం జరిగింది. అంతేకాకుండా ప్రధాన అంశం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా 5,000 సంబంధించినటువంటి బలహీనంగా ఉన్నటువంటి బూతులు, అంటే మెజార్టీ రానటువంటి బూతులకు సంబంధించి అక్కడ ఎందుకు మెజార్టీ రాలేదు, మెజార్టీ రాకపోవడానికి కారణం ఏంటి, అక్కడ కులాల యొక్క సమీకరణ ఏంటి, అప్పుడు 2019 సంబంధించినటువంటి ఓట్లెన్ని, 2024 సంబంధించినటువంటి ఓట్లెన్ని అనే విధంగా తెలుసుకోవటం కోసం, ఇంకా అదేవిధంగా అనేకమైనటువంటి కార్యక్రమాలుగా పెన్షన్ సంబంధించి ఆలోచిస్తే 3000 ఉన్నట్టు పెన్షన్ 4000 చేయటం, అదేవిధంగా వికలాంగులకు సంబంధించిన వాళ్ళకి 6000 చేయటం, అనేకమైన రేషన్ కార్డులు ఇచ్చేటువంటి కార్యక్రమం, అనేక కార్యక్రమాలు కూడా చేపట్టడం జరుగుతుంది. ఈ కార్యక్రమాలు మొత్తం కూడా ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉంది. ఇంటింటికి తిరిగి ఇంకా ఏదైనా అవసరాలు ఉన్నట్లయితే ఆ వచ్చేటువంటి ప్రభుత్వ పరంగా ఇచ్చే కార్యక్రమాలు అందుతున్నాయా లేదా, అందకపోయినట్లయితే ఎందుకు అందట్లేదు అన్నట్టు విధంగా కూడా ప్రభుత్వ దృష్టి కానీ అధికార దృష్టికి తీసుకురావటం కానివ్వండి, ఇంకా ఏ సమస్యలు ఉన్నాయనే విషయాన్ని కూడా తెలుసుకోవటం కోసం తప్పనిసరిగా కూడా కార్యకర్తలుగా పనిచేయాలన్న ఆలోచనతో ఇక్కడికి రావడం, ఆ విధంగా కూడా సమావేశాలు ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. ఇది ప్రధాన. ఈ దేశంలో లక్షలాది, ఈ రాష్ట్రం సంబంధించి లక్షలాది సంబంధించినటువంటి పెట్టుబడులు తీసుకురావడం ఇది చాలా ప్రధాన అంశం. అంటే ఈ రోజున నిరుద్యోగం ప్రబలిపోతుంది. ఎక్కడ ఏ గ్రామానికి వెళ్ళి, ఇంతకుముందు గ్రామాల్లోకి వెళితే ఆ రోడ్డు ఏమన్నా కూడా ఏదో మాట్లాడేవాళ్ళు, లేకపోతే ఇల్లు ఏమన్నా మాట్లాడే పరిస్థితి. కానీ ఇప్పుడు గ్రామాలకు సంబంధించి వెళ్ళినప్పుడు తప్పనిసరి ఉద్యోగాలకు సంబంధించిన ఎక్కువ ప్రాబ్లం అయిపోయింది. నిరుద్యోగ సమస్య ఎక్కువైపోయిన పరిస్థితుల్లో అత్యధిక పరిశ్రమలు తీర్చాలన్న తపన ఈ ఎన్డీఏ ప్రభుత్వం మనం చూస్తున్నాం. IT minister అయినటువంటి లోకేష్ గారికి సంబంధించి కానివ్వండి, మన ముఖ్యమంత్రి అదేవిధంగా chandrababu నాయుడు సంబంధించి కానివ్వండి, అన్ని విధాలు అనేక ఇతర దేశాలు తిరగటం కానీ, ఇక్కడ పారిశ్రామికవేత్తల సంబంధించి సమిట్ సంబంధం నిర్వహించడం కానివ్వండి, ఈ దేశంలో నిరుద్యోగ సమస్య పరిష్కారం కావాలంటే పరిశ్రమలు ఎక్కువ రావాలి.